Subscribe to our channel and press the bell icon for the latest updates.
ఇంకెన్ని గాయాలు, ఇంకెన్ని తూటాలు, ఇంకెన్ని మోసాలు అంటూ దగాపడ్డ జనం గుండె చప్పుడును జనసేన గొంతెత్తి పాడుతోంది. జనసేన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తమ పార్టీ కార్యకర్తలు, అభిమానుల్లో స్ఫూర్తిని నింపేందుకు జనసేన థీమ్ సాంగ్ను విడుదల చేసింది. జై తెలంగాణ స్లోగాన్తో మొదలై భారతమాతకి జై అనే పవర్ స్టార్ నినాదంతో ముగిసే ఈ పాటకు యువ సంగీత దర్శకుడు అనూప్ రూబెన్స్ అద్భుతమైన స్వరాలను సమకూర్చారు. జనసేన థీమ్ సాంగ్లో స్వాతంత్ర ఉద్యమం, తెలంగాణ ప్రత్యేక హోదా ఉద్యమ నినాదాలు హోరెత్తుతున్నాయి. ఈ ఉద్యమాల ద్వారా మహనీయులు త్యాగాలను గుర్తు చేస్తూనే అమరులైన వీరులను స్మరిస్తోంది. చదువుకుంటా అని పోయాడు, శవమై తిరిగొచ్చాడు నా బిడ్డ, మేం ఎలా బ్రతకాలి సారు అంటూ ఉద్యమాలలో తమ బిడ్డలు, బిడ్డల ప్రాణాలు కోల్పోయిన తల్లిదండ్రులు కడుపుకోత వినిపిస్తుంది ఈ పాటలో. గుంటూరు జిల్లాలోని ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం ఎదురుగా భారీ ఖాళీ ప్రాంగణంలో ఈరోజు అనగా బుధవారం నాడు జనసేన పార్టీ ఆవిర్భావ సభ జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ సభలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పలు కీలక ప్రకటనలు చేయనున్నట్లు సమాచారం. ఈ ప్లీనరీ సమావేశానికి లక్షల్లో పవన్ కళ్యాణ్ అభిమానులు హాజరయ్యే అవకాశం ఉండటంతో ఏర్పాట్లను కూడా అదే రీతిలో చేస్తున్నారు. మీ కామెంట్స్ కింది సెక్షన్లో ఇవ్వండి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.